హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం.
మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే లేదా ఒక మంచి భార్య కోసం వెతుకుతుంటే చాలా తొందరగా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న అమ్మాయి మనకు డీటెయిల్స్ సెండ్ చేశారు. మీరు ఎంత తొందరగా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము అంత తొందరగా మీకు ఈ పెళ్లి సెట్ చేస్తాము. మీరు లేట్ చేస్తే ఈ అమ్మాయి వేరే అబ్బాయికి భార్యగా వెళ్ళిపోతుంది. మీకు ఎటువంటి పెళ్లి ఖర్చులు లేకుండా ఈ అమ్మాయే పెళ్లి ఖర్చులన్నీ పెట్టుకుంటుంది. అంటే ఈ అమ్మాయి మీకు ఫ్రీగా దొరుకుతుంది. ఈ అమ్మాయి అందాన్ని చూసి మీరు పెళ్లి చేసుకోవచ్చు. ఇటువంటి అందమైన అమ్మాయి దొరకాలి అంటే మీరు చాలా కష్టపడి ఎక్కడెక్కడో వెతకాలి. ఈరోజు ఈ అమ్మాయే మీ ముందుకు వచ్చింది కాబట్టి వచ్చిన ఛాన్స్ను మీరు మిస్ అవ్వకండి. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయ్యింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ సెండ్ చేశారు. ఈ అమ్మాయి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియో పూర్తిగా చూసి మీకు ఈ అమ్మాయి నచ్చితే మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి. ఈ అమ్మాయి పేరు రమ్య. ఈ అమ్మాయితో మీరు చాట్ చేసి పెళ్లి గురించి మీకు ఉన్న ఆశను తెలియజేయండి. ఈ అమ్మాయి పుట్టినరోజు ఇరవై నాలుగవ రోజు జూన్ నెల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం. అంటే ఈ అమ్మాయి వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ప్రస్తుతం వరంగల్లో ఉంటున్నారు. రమ్య గారు చదివిన చదువు బీఎస్సీ ఎంపీసీ అని చెప్పారు. ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. ఈ అమ్మాయికి ఒక పాప కూడా పుట్టింది. ఈమెతోనే ప్రస్తుతం ఉంటుంది. ఆ పాపే ఈమె జీవితం అని చెప్తుంది. ప్రతి అమ్మకి తమ పిల్లలే జీవితంగా అనుకుని బతుకుతుంది. ఒక మంచి జీవిత భాగస్వామి కోసం వెతుకుతూ మన ఛానల్ దగ్గరకు వచ్చారు. మీరు ఈ అమ్మాయికి ఒక మంచి భర్తగా ఉండాలి అనుకుంటే ఈమెను బాగా అర్థం చేసుకోవాలి. అలాగే ఈమెపై మీరు నమ్మకం ఉంచాలి. మీరు ఈమెకు భర్తగా, ఈమె పాపకు తండ్రిగా ఉండాలి అనే విషయం గుర్తుంచుకోండి. హిందూ కుటుంబంలో ఈ అమ్మాయి జన్మించింది. ఈ అమ్మాయి క్యాస్ట్ చూస్తే మున్నూరు కాపు క్యాస్ట్, ఎత్తు ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్, బరువు అరవై రెండు కేజీలు, బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్, తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు. బాడీ కలర్ తెలుపు రంగు కలిగి చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఈ అమ్మాయి ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందో. ఈమె నార్మల్ గా ఉండి ఎటువంటి వ్యాధులు లేని అమ్మాయిగా ఉన్నారు. మీరు చాలా మంది అబ్బాయిలు ఎటువంటి వ్యాధులు లేని అమ్మాయి కోసం వెతుకుతున్నారు. ఈ అమ్మాయి మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. డిగ్రీ వరకు ఈమె చదువును చదువుకున్నారు. కొన్ని టెక్నికల్ కోర్సులు చేశారు. జావా, డాట్ నెట్ కోర్సులు చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించారు. ప్రతి నెల ఈమె డెబ్బై మూడు వేల రూపాయల జీతాన్ని సంపాదిస్తున్నారు. పీఎఫ్ ట్యాక్స్ కట్ అయ్యి డెబ్బై మూడు వేల రూపాయలు చేతికొస్తుంది. ప్రస్తుతం క్యాప్జెమినీలో ఉద్యోగం చేస్తున్నారు. ఇంటి వద్దే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం చేస్తున్నారు. లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఈమె కడుతున్నారు. అలాగే కొన్ని చీట్లు కూడా వేసి డబ్బులు కూడబెడుతున్నారు. ఈ అమ్మాయి వయసుకు సమాన వయసు గలవారు లేదా ఎక్కువ వయసు గలవారు లేదా తక్కువ వయసు గలవారు ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ఉద్యోగం లేదా వ్యవసాయం లేదా వ్యాపారం చేసేవారు ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెకు ఒక భర్తగా ఉండాలి అనుకునేవారు కమెంట్స్లో పెళ్లి చేసుకుంటాను అని చెప్పండి. మనం మరలా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ.